హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే ఒక ప్రత్యేకమైన టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. చూడండి, ఇది వచ్చేసి మనకి మొత్తం ఇట్లా కొండ అయితే ఉంటుంది. ఇది వచ్చి టోటల్గా మదనపల్లి అన్నమాట. ఇదంతా మనకి మదనపల్లి అయితే కనిపిస్తుంది. ఇంకా పైకి వెళ్ళాక మనకి క్లియర్గా అనేది కనిపిస్తుంది అనమాట. ఇది స్టెప్స్ అయితే నాకు తెలిసి థౌజండ్ స్టెప్స్ ఉన్నాయంట. ఎట్లెక్కుదామో చూసేద్దాము, ఓకేనా? ముందైతే స్టెప్స్ కానీ లేవన్నమాట. ఇప్పుడైతే కొత్తగా, అంటే చాలా రోజులు అయింది కొత్తగా పెట్టారు. మేమైతే ఇది సెకండ్ టైం రావడం అనమాట. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చాలా కష్టంగా ఎక్కాను. ఇప్పుడైతే ఎట్లుందేమో తెలీదు, ఎక్కినాకైతే నేను చూపిస్తాను. లొకేషన్ చూడండి, పోతూ పోతూ ఎంత బాగా మనకి ఫుల్ టౌన్ మొత్తం కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే ఇంకా క్లియర్గా తెలుస్తుంది టౌన్ ఫుల్ మొత్తం ఇట్లా బాగుంది కదా వ్యూ అయితే. చూడండి, ఎంతైనా కొండ మీద నుంచి చూస్తే వ్యూ అయితే మనకు చాలా బాగుంటుంది, ఓకేనా? ఇప్పుడైతే మేము బసిన్కొండ వచ్చామన్నమాట. బసిన్కొండ మీద స్వామి గుడి
మన వెంకట అయితే ఉంది, చిన్న గుడి అయితే ఉందన్నమాట. సరే కదా ఈరోజు అని చెప్పేసి మేము
వచ్చాము. నేను మా
ఫ్రెండ్ తర్వాత మా మదర్ ముగ్గురు వచ్చామన్నమాట. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే నా తమ్ముళ్ళతో వచ్చాను.
మంచిగా ఎంజాయ్ చేసా బాగుంటుంది కదా ఒకరి తోడు
చేసి వెళ్ళ మనకి అంటూ ఉంటే ఎక్కేకి బాగుంటుంది అట్లా అనేసి వచ్చి కూడా నేను కంటిన్యూ చేస్తాను. ఎట్లా అని చెప్పేసి నేనైతే మీకు క్లియర్గా ఇంకొక వీడియోలో పెడతానన్నమాట. చాలా వరకు యూట్యూబర్స్ అందరూ బ్లాగ్ ఛానల్ అంతా మన బిజినెస్ ఛానల్స్లోకి కన్వర్ట్ చేస్తున్నారు కదా. నేనైతే నా బిజినెస్ ఛానల్ని బ్లాగ్స్గా కూడా వాడుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇంకొక ఛానల్ ఉందన్నమాట. ఆ ఛానల్ అయితే ఇప్పుడిప్పుడే కొంచెం రీచ్లో ఉంది. ఇంకెందుకులే రెండు అని చెప్పేసి రెండు కలిపి ఒక దాంట్లోనే పెట్టుకుందాం అని చెప్పి అయితే నేను డిసైడ్ అయ్యాను అనమాట. దీనికి ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఎక్కుతుంటే అసలు
ఆయాసం వస్తుందన్నమాట.
ఎక్కలే.
చూడండి, టోటల్గా వ్యూ అయితే ఇట్లుంది. హలో
హలో, ఎట్లుంది?
ఎట్లుంది కా? వద్దా? బాగుంది కదా? స్టాప్ చేయకుండా ఎక్కినావు. వేసినావు కాలేదా? మళ్ళీ జ్వరం వస్తుందండు సాయంత్రము.
మా మదర్కి ఇప్పుడే ఫీవర్ అయితే వస్తుందన్నమాట. ఇంకా మేము వెళ్తున్నాము అనేసరికి మా మమ్మీ కూడా వచ్చారు. అంటే ఫస్ట్ టైం అనమాట ఆవిడ రావడము. ఇంకా సరేలే అని చెప్పి పిలుచుకొని వచ్చాను. ఇంక ఇప్పుడైతే ఎక్కలేక పెయిన్స్ వస్తున్నాయి అని అంటుంది. నెక్స్ట్ ఇది వచ్చి మనకి మదనపల్లి దగ్గరగా ఉన్న మసీద్ అనమాట. అదైతే ఇక్కడ నుంచి కూడా అంతా మనకి ఏమేమి ఉందో ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు అయితే కనిపిస్తుంది అనమాట. కొండ మీదకి ఎక్కగానే వ్యూ అయితే నిజంగా చాలా బాగుందండి. మనకి ఇక్కడ నుంచి చూస్తే మదనపల్లి ఎంత డెవలప్ అయిందో కూడా మనకి క్లియర్గా తెలుస్తుంది, అంత బాగుందన్నమాట.
ఇక్కడ చూడండి, సెవెన్ హండ్రెడ్ అయితే అయ్యిందనమాట ఇప్పటికి.
ఇంకా
ఎన్ని ఉన్నాయో పైకి పోయి చూపిస్తాను. ఎన్ని స్టెప్స్ ఉన్నాయో నాకైతే క్లియర్గా తెలీదు. థౌజండ్ అని చెప్పారు. క్లియర్గా పైకి వెళ్ళాక చూపిస్తాను.
ఇంకా ఆల్మోస్ట్ దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము. అంటే స్టాప్ చేసుకుంటూ చేసుకుంటూ ఎక్కచ్చు అనమాట ఈజీగా, ఏమంత ఇబ్బంది అయితే లేదు కదక్క.
ఎక్కాలంటే ఓపిక, వాళ్ళ స్టామినాని బట్టి.
అంతే, ఎక్కాలంటే ఓపిక ఉండాలి. ఇప్పుడేం తెలియదు అనమాట, ఇంటికి పోయినాక చుక్కలు కనిపిస్తాయి.
వామ్మో.
నాకు కూడా అంతే, ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏం అంతగా అనిపించలేదు అనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆఫ్టర్నూన్ అట్లా అయింది, కాళ్ళు నొప్పులు అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. శ్రావణి అక్క అవుట్ అయిపోయింది.
కొండ మీద చూడండి, గ్రీనరీ అయితే చాలా బాగుంది.
థౌసండ్ కంప్లీట్ అక్క, థౌసండ్ పైన ఉన్నాయి.
థౌజండ్ అయితే కంప్లీట్
అయ్యాయి. థౌజండ్ కంటే ఎక్కువ ఎన్ని ఉన్నాయి చూద్దాం. నా గెస్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ అనుకుంటున్నాను. చూడండి చుట్టూరుకు గ్రీన్ చాలా బాగుంది.
బాగుంది. కొండ మీద మనకి ప్లాంటేషన్ కూడా చాలా బాగుందన్నమాట. గ్రీనరీ అయితే చాలా సూపర్గా ఉండింది. చాలా వరకు ప్లాంట్స్ అయితే చాలా రకాలు పెట్టారనమాట. చూడ్డానికి అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. చూడండి, దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడు ఇదైతే మనకి చిన్న టెంపుల్, అందులో కూడా మనకి చిన్న స్వామి అయితే ఉంటారు.
ఇది ఒక లొకేషన్ అన్నమాట. నాకు తెలిసి ఇదేనేమో స్టెప్స్ కాకుండా రోడ్డు ఉంటుంది కదా, కాదు ఇది ఇంకా వేరే స్టెప్స్, ఇది వేరే సైడ్ ఉన్న రూట్ అన్నమాట. ఇది ఎన్ని స్టెప్స్ ఉంటాయో తెలీదు. అటు సైడ్ ఉంది లేక ఒకటి, అటు సైడ్ నుంచి కూడా ఉందేమో. ఇది ఇంకొక రూట్ అన్నమాట. ఇది మొత్తం బ్యాక్ సైడ్ అన్నమాట, మదనపల్లి బ్యాక్ సైడ్ అంటే బసినకొండకి అటు సైడ్ ఉండదన్నమాట. ఇటు సైడ్ వచ్చేసి మనకి మొత్తం సిటీ అయితే ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ మొత్తం చెరువులే కనిపిస్తున్నాయి. ఇక్కడికి ఎక్కి చూస్తుంటే వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట. ఆల్మోస్ట్ పైకి ఎక్కేసామన్నమాట. ఇది మొత్తం ఇట్లా వ్యూ అయితే ఉంది చూడండి. చాలా మంది అయితే వచ్చారు. ఈరోజు సాటర్డే కదా, అందుకనేసి కొంచెం రష్గా అయితే ఉంది. మార్నింగ్ మార్నింగే వచ్చింటారనమాట. ఇంకా పూజ వల్ల అయితే లేట్ అయి ఉంటుంది.
ఇది హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ లాగా మనకి Madanapalliలో కోమటోల చెరువు అన్నమాట. ఇంక ఇది చూస్తే బొమ్మలాగా వేశారనమాట, ఆంజనేయ స్వామి బొమ్మ. ఇంకా వాటర్ బయటికి వెళ్ళిపోవాలని చెప్పి ఇట్లా మనకి అట్లా కట్టారు. ఇంక ఇదైతే వాటర్, రెయిన్ వాటర్ ఉంటుంది కదా, అది నిలుస్తుంది అని చెప్పేసి ఇట్లా కట్టారనమాట. నేను ఇది చూసి ఏదైనా దీనికి పెద్ద చరిత్ర ఉందేమో అనుకున్నాను, కానీ కాదంట. ఇక్కడ ఇట్లా కట్టారు, ఇక్కడ ఒకటి ఇంకా అటు సైడ్ ఒకటి అయితే కట్టారు. అంటే రెయిన్ వాటర్ మనకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అక్కడైతే అట్లా చిన్న చిన్నగా కట్టారనమాట. ఈ కొండ మీద దేవుడికున్న ప్రత్యేకత ఏంటంటే మనకి ఫస్ట్ టైం వచ్చేసి ఇక్కడే అడుగు పెట్టారనమాట వెంకటేశ్వర స్వామి. ఇంక ఇక్కడ ప్లేస్ సరిపోదని చెప్పి నెక్స్ట్ తిరుపతిలో వాళ్ళైతే అడుగు పెట్టారనమాట. అట్లా ఇదైతే మనకి ఫేమస్ అయింది. ఇక్కడ ప్లేస్ సరిపోదని చెప్పి చిన్న గుడి అయితే కట్టారు. కానీ సాటర్డే సాటర్డే మంచిగా చాలా మంది అయితే వస్తూ ఉంటారనమాట. ఇంక ఈరోజు సాటర్డే కాబట్టి చాలా మంది అయితే వచ్చారు. నాకు తెలిసినంత వరకు ఇదే చాలా మంది అయితే అనుకుంటున్నాను. మేము ఇంతకు ముందు వచ్చినప్పుడైతే చాలా తక్కువ మంది అయితే ఉండిన్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు తిరుమల చాలా ఫేమస్ కాబట్టి ఇంకా అక్కడైతే ఎక్కువ మంది వస్తుంటారు. దీనికి ఉన్న చరిత్ర అయితే ఇదండి నాకు తెలిసింది. మీకు తెలిసింది ఏదైనా ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై అయితే ఇస్తాను.
ఇక్కడ చూడండి, మనకి పొయ్యిలు కూడా పెట్టారనమాట, ప్రసాదాలు అవి చేసుకోవడానికి. ఇంక ఇక్కడైతే ఏదో చెట్లన్నీ చాలా వరకు ఉన్నాయి, చాలా చెట్లు వరకు ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. బాగున్నారనమాట దేవుళ్ళ దేవుడిది అలంకరణ అయితే చాలా బాగుంది. నేను ఒకసారి మీకు సైడ్లో పిక్ అనేది పెడతాను చూడండి. ఫైనల్గా కిందకైతే రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా కొద్దిగానే ఉంది. సో ఫైనల్గా రీచ్ అయితే అయిపోయామన్నమాట. వీడియో ఎలా ఉంది కన్ కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళి టిఫిన్ చేయాలన్నమాట. ఫుల్ టైర్డ్ అయిపోయింది. ఇదే అనమాట వీడియో. నేనైతే మీకు ఈ టైటిల్లో పెట్టాను కదా, అదైతే ప్రాంక్ అనమాట టోటల్గా. నేనైతే ఎలా ఉంది చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. Thanks for watching. Video నచ్చినట్లయితే లైక్ చేసేయండి. మన ఛానల్ని ఇంకా subscribe చేసుకోకుంటే subscribe చేసుకునేయండి. బాయ్.